మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూడాలని చెప్పి ఎంతో ఆశపడ్డాడు. ఆ దినాన్ని చూసి సంతోషించెను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. లిజన్, ఇక్కడ కూడా యేసు దేవుడు కాడని చెప్పుతున్న వారికి చెప్పు దెబ్బ లాంటి వాక్యం ఇది. యేసు ప్రభు వారి యొక్క సంవత్సరమేమో క్రీస్తు శకం, ఈ అబ్రహాము యొక్క కాలమేమో క్రీస్తు పూర్వం. క్రీస్తు పూర్వం అబ్రహాము బతికినప్పుడు యేసు ప్రభు వారు ఇంకా లేరు. అసలు ఇజ్రాయేలు అనే జాతి ఇంకా ఏర్పాటే అవ్వలేదు. అబ్రహాము అంత పురాతనమైన వాడు. ఇశ్రాయేలు దేశానికి మూలకారకుడు. ఇశ్రాయేలు దేశమంతా అబ్రహాము కడుపులో పుట్టినవాడు. అబ్రహాం సంతానం. అర్థమైందండి? నువ్వు ఏమాత్రం లేఖనాల మీద గౌరవం ఉన్నవాడువైతే ఒకసారి యేసు చెప్తున్న మాటలు జాగ్రత్తగా విను. నా దినము అబ్రహాము చూడాలని ఎంతగానో ఆశపడ్డాడు, ఆ దినాన్ని చూశాడు అంటున్నాడు. ఇంతకీ యేసు ప్రభు అబ్రహాంకి ఎప్పుడు కనిపించాడు? ఎప్పుడు కనిపించాడు? దేవుని స్తోత్రం కలిగి ఉండుగాక. యేసు ప్రభు వారు అబ్రహాము ఎప్పుడు కలుసుకున్నారు? ఏ విధంగా కలుసుకున్నారు? నా దినము చూశాడని యేసు ప్రభు చెప్తున్నాడు కదా. ఎలా చూశాడు? ఎప్పుడు చూశాడు? ఈ రోజు మనం తీసుకున్న రొట్టె, ద్రాక్షరసం, దేవుని శరీరం, దేవుని రక్తము మనం ఎవ్వరము తాగక ముందు, ఈవెన్ క్రీస్తు కూడా శరీరధారిగా పుట్టక ముందు మెల్కీసెదెకుగా అబ్రహాముకి మొట్టమొదటి దేవుని శరీరం రక్తం ఇచ్చాడు. అర్థమైందా? దేవునికి స్తోత్రం కలిగి ఉండుగాక. బాగా వినండి. ఈ మెల్కీసెదెకే యేసు ప్రభు అని మనకెలా తెలుస్తుంది అంటే, ఈయన ఖచ్చితంగా యేసుక్రీస్తేనని దేవుని లేఖనాలు చెప్తున్నాయి. 7వ అధ్యాయము హెబ్రీ పత్రిక చదవండి మొదటి నుంచి. రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రాహామును ఎవడైతే కలుసుకొని అతనిని ఆశీర్వదించాడో, ఎవడికైతే అబ్రహాము అన్నింటిలో దశమ భాగాలు ఇచ్చాడో, ఆ షాలేము రాజును మహోన్నతుడైన దేవుని యాజకుడునై మెల్కీసెదెకు యాజకత్వము చొప్పున ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానమునకు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేము రాజు అని అర్థము. ఇప్పుడు బాగా వినండి. అతడు ఎవరు? ఈ షాలేము రాజు ఈ మెల్కీసెదెకు ఎవరు లేనివాడండి? తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, అసలు వంశావలే లేనివాడును, జీవిత కాలమునకు ఆది గాని అతని జీవమునకు అంతము గాని లేనివాడయుండి ఎవడా దేవుడి కుమారుడు? ప్రభు అయిన యేసు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మెల్కీసెదెకు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి మెల్కీసెదెకు ఇప్పుడు అబ్రహామును కలిశాడా లేదా? మరి అబ్రహాము మెల్కీసెదెకును చూశాడా లేదా? ఇప్పుడు 8వ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పిన మాట నిజమైందా లేదా? అయింది. మరి ఇప్పుడు యేసు ప్రభు వారు మనిషా దేవుడా? ఈ బుర్ర తక్కువ పాస్టర్లకు తెలివి ఉండొద్దా? బైబిల్ బాగా చదువుకోవద్దా?